హలో ఫ్రెండ్స్, నేనైతే ఈ వీడియోకి 500 likes and 20,000 views expect చేస్తున్నా. చూద్దాం ఏమవుద్దో.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఫ్రెండ్స్, ఈరోజు మన వ్లాగ్ శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం. ఫ్రెండ్స్, ఈ దేవస్థానం శంషాబాద్కి కేవలం 6 కిలోమీటర్ల దూరంలో గల అమ్మపాలెం గ్రామంలో ఉంది. ఇది శంషాబాద్కి చాలా దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. శంషాబాద్ ఎయిర్పోర్ట్కి చాలా దగ్గర ఉంది ఈ temple. Hi friends, welcome to my YouTube channel. Friends, ఈరోజు మనం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయం వద్ద ఉన్నాం. ఫ్రెండ్స్, ఈ ఆలయం అమ్మపాలెం అనే విలేజ్లో ఉంది. ఈ అమ్మపాలెం అనే విలేజ్ శంషాబాద్కు అతి దగ్గర ఉంది ఫ్రెండ్స్. అయితే ఈ ఆలయాన్ని 13వ శతాబ్దంలో వేంగి చాళుక్యులు నిర్మించారని ప్రచారం. ఈ ఆలయంలో సీతమ్మవారు కొలువై ఉన్నందువలన ఈ గ్రామానికి అమ్మపాలెం అనే పేరు వచ్చింది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ చాలా తెలుగు సినిమాలు షూటింగ్ జరుపుకుంటున్నాయి. చాలా మంచి మంచి సినిమాలు షూటింగ్ జరుపుకున్నాయి. ప్రైవేట్ సాంగ్స్ అయినా కానీ తెలుగు సినిమాలు షూటింగ్ జరుపుకుంటున్నాయి. అనేక మంది భక్తులు ఇక్కడికి చాలా మంది ఇక్కడికి వస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని మొత్తం 200 ఎకరాలలో నిర్మించడం జరిగింది. ఈ ఆలయాన్ని సుమారు 13వ శతాబ్దంలో నిర్మించారని ప్రచారం. ఆలయం చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ఆలయంలో ప్రతి ఏటా శ్రీరామనవమి వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఆలయం అతి సువిశాలమైన ఆలయం. చుట్టూ ఎత్తైన ప్రహరీ మనకి ఒక కోటని తలపిస్తూ ఉంటుంది. ఈ ఆలయాన్ని వెంగి చాళుక్యులు వాళ్ళు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఈ ఆలయాన్ని నిర్మించారు. ఫ్రెండ్స్, ఈ గుడి గోపురం చాలా ఎత్తుగా ఉంటుంది. 7 అంతస్తులుగా ఈ గుడి గోపురాన్ని నిర్మించారు. మనకు స్వాగతం పలుకుతున్న ఏనుగులు కూడా ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. చాలా సువిశాలమైన ప్రాంతంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడికి వచ్చిన భక్తులు స్నానం ఆచరించడానికి ఇక్కడ కోనేరు కూడా నిర్మించారు. ఇది చాలా పెద్ద కోనేరు. ఇక్కడ మనకు కనిపిస్తున్నది రామకోటి స్తంభం. ఇక్కడ నుంచి స్వామివారిని ఎదుర్కొని వెళ్ళడం జరుగుతుంది. అదే సమయంలో ఇక్కడ దీపాలు ముట్టించడానికి ఈ స్తంభాన్ని ఏర్పాటు చేశారు. స్వామివారి కళ్యాణ సమయంలో ఇదే ఆలయం నుంచి స్వామివారిని ఎదుర్కొని వెళ్ళడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, మనం ఆలయం లోపలికి వెళ్ళి చూద్దాం ఆలయం ఏ విధంగా ఉందో. మనకు ఆలయం ధ్వజస్తంభం, ప్రధాన ఆలయం కనిపిస్తుంది. ఇది రాతితో నిర్మించబడిన అతి పురాతనమైన ఆలయం. ప్రతి గోడ రాతితో నిర్మించింది. చాలా అద్భుతమైన కట్టడం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడికి భక్తులు వేల సంఖ్యలో వచ్చిన ఇక్కడ ప్రదక్షిణలు చేయడానికి ఆలయం చుట్టూ సువిశాలమైన ప్రాంతం ఉంది. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ కనిపిస్తున్నది గరుడ స్వామి హనుమంతుల వారు ధ్వజస్తంభం వద్ద మనకు కనిపిస్తున్నారు. మరే టెంపుల్లో మనకి ఈ విధంగా కనిపించరు. అదే ఈ ఆలయ ప్రత్యేకం. చూడవచ్చు, మనం ధ్వజస్తంభం చూడవచ్చు. ఎత్తైన గోపురం, ఏడంతస్తుల గోపురాన్ని కూడా మనం చూడవచ్చు. చాలా అద్భుతంగా ఈ గోపురాన్ని, ఈ ధ్వజస్తంభాన్ని నిర్మించారు. ఆలయం లోపల కూడా భక్తులు కూర్చోవడానికి చాలా సువిశాలమైన ప్రాంతం ఉంది. ఇది రాతితో నిర్మించిన అతి పురాతనమైన కట్టడం. ఫ్రెండ్స్, ఒకసారి ఆలయం లోపలికి వెళ్ళి చూద్దాం. ఆలయం గర్భగుడిలోనికి వెళ్ళి చూద్దాం. లోపలైతే ఇది క్లోజ్ చేశారు. అయితే మనకు సీతారాముల వారు కనిపిస్తున్నారు. రాముల వారు 14 సంవత్సరాలు వనవాసం చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి వారు సేద తీరినట్లు సమాచారం. ఇది ఒక దండకారణ్య ప్రాంతం. ఈ ప్రాంతంలో రాముల వారు సేద తీరినట్టు ఈ ప్రాంతానికి పేరు ఉంది. అయితే ఆలయం లోపల హనుమంతుల వారు ఉండరు కాబట్టి ఆలయం ధ్వజస్తంభం దగ్గర హనుమంతుల వారి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. అందుకే ఈ ఆలయాన్ని శ్రీ కోదండరామస్వామి ఆలయం అనడం జరుగుతుంది. ఈ ఆలయంలో చాలా వరకు సినిమా షూటింగ్లు చేస్తున్నారు. చాలా వరకు మన తెలుగు సినిమా షూటింగ్ కూడా ఇక్కడ జరిగాయి. ఇప్పుడు అలాంటిది ఒక సినిమా క్లిప్ చూద్దాం. ఇది ప్రభాస్ నటించిన మిస్టర్ పర్ఫెక్ట్ సినిమాలోని ఒక క్లిప్. ఇది చూడవచ్చు. ఆలయం ముందు ప్రాంతంలో, ఇది ఆలయం పక్కన ప్రాంతంలో తీశారు. చాలా క్లియర్గా మనం ఈ క్లిప్ని చూడవచ్చు.
ఫ్రెండ్స్, ఈ ఆలయ కోనేరు కూడా చాలా ప్రత్యేకత ఉంది. ఇప్పుడు ఒకసారి మనం ఈ కోనేరు వద్దకు వెళ్ళి చూద్దాం. ఈ కోనేరు దాదాపు 500 సంవత్సరాల క్రితం ఈ కోనేరుని నిర్మించారు. ఇక్కడ కూడా చాలా వరకు తెలుగు సినిమాలు షూటింగ్ జరుపుకున్నాయి. మీకు ఇప్పుడు అలాంటిది ఒక తెలుగు సినిమా క్లిప్ మీకు నేను చూపిస్తున్నాను. ఇది యజ్ఞం సినిమాలోని క్లిప్పు. ఇది యజ్ఞం సినిమాలో ఒక కామెడీ సీన్ ఇక్కడ ఇదే కోనేరులో చిత్రీకరించారు. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. అయితే ఈ కోనేరులో బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా నిర్వహించారు. కానీ బ్రహ్మోత్సవాలు ఆగిపోయిన తర్వాత నుంచి ఈ కోనేరు ఇలా శిథిలావస్థలోకి చేరుకుంది. దీన్ని ఇంకా ఎవరు డెవలప్ చేయట్లేదు. ఫ్రెండ్స్, ఈ కోనేరును చుట్టూ ఆర్చులతో నిర్మించారు. ఒక పక్క నిర్మించిన 30 ఆర్చులు ముస్లిం సాంప్రదాయం ప్రకారం, మరో పక్క నిర్మించిన 14 ఆర్చులు హిందూ సాంప్రదాయం ప్రకారం ఇక్కడ నిర్మించారు. మనం వీటిని చాలా క్లియర్గా చూడవచ్చు. ఇప్పుడు మనం అదే ఆర్చు లోపల నుంచి నడుస్తున్నాం. ఈ ఆర్చులు ఈ కొలనుకు చుట్టుపక్కల నిర్మించారు.
ఈ కోనేరు చుట్టూ ఉన్న ఆర్చులు మనకు హిందూ ముస్లింల ఐక్యత గురించి మనకి తెలియజేస్తాయి. మనకు కనిపిస్తున్న ఆర్చులు ఒక పక్క హిందూ సంప్రదాయం ప్రకారం, మరో పక్క ముస్లిం సంప్రదాయం ప్రకారం ఈ ఆర్చులని నిర్మించారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు వెనుక వైపు కనిపిస్తున్న మూడంతస్తుల భవనం నగాఖానా. ఇక్కడ స్వామివారి కళ్యాణం అవుతున్నప్పుడు వాయిద్యకారులు తమ వస్తువులను పెట్టుకోవడానికి ఆ నగాఖానాన్ని నిర్మించారు. రథాన్ని భద్రపరిచే ఈ ప్రాంతం ధ్వంసమైంది. ఇక్కడ రథాన్ని పెట్టేవారు. మనం ఇప్పుడు పైకి ఎక్కుతున్నది కళ్యాణ మంటపం. ఈ కళ్యాణ మంటపం పైకి ఎక్కి చూసినట్లయితే మనకి ఈ ఆలయం మొత్తం వ్యూ కనిపిస్తుంది. ఇది ప్రధాన ఆలయానికి ఎదురుగా ఈ చిన్న కళ్యాణ మండపాన్ని నిర్మించారు. అది కనిపిస్తున్నది మనకి ప్రధాన ఆలయం. ఇక్కడ నుంచి చూసినట్లయితే మనకి ఈ ఆలయం మొత్తం వ్యూ కనిపిస్తుంది. ఇది ఈ కళ్యాణ మంటపం వెనుక ఉన్న నగాఖానా. ఇక్కడ వాయిద్యకారులు తమ వాయిద్య పరికరాలని ఇక్కడ భద్రపరచడానికి దీన్ని నిర్మించారు. ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే మనకి ఆలయం మొత్తం వ్యూ కనిపిస్తుంది. చాలా సువిశాలమైన ప్రాంతం. ఎంతమంది వచ్చినా ఇక్కడ భక్తులు విశ్రాంతి తీసుకోవడానికి ఈ ప్రాంతం సరిపోతుంది.